Megastar Chiranjeevi హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఓ ఫుల్ కామెడీ ఎంటర్టైనర్ రాబోతోంది. ఇప్పటికే ఈ సినిమా ఫస్ట్ హాఫ్ స్క్రిప్ట్ కూడా పూర్తయింది. చిరు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు. ప్రస్తుతం ఈ cinema second half script work శరవేగంగా జరుగుతోంది. వైజాగ్లో అనిల్ రావిపూడి తన టీంతో స్క్రిప్ట్ వర్క్ చేస్తున్నాడు. సెకండ్ హాఫ్లో చిరంజీవి పాత్రకి ప్రత్యేకమైన యాస మరియు బాడీ లాంగ్వేజ్ని అనిల్ రావిపూడి డిజైన్ చేస్తూ ఉన్నారట. అదేవిధంగా సినిమాలో పూర్తిగా కామెడీపై దృష్టి సారిస్తూ ఉన్నారు. కాగా ఈ సినిమా గురించి మెగాస్టార్ ఆ మధ్య మాట్లాడుతూ ఈ సినిమా గురించి పూర్తి స్థాయి వినోదాత్మకమైన చిత్రమని, ఈ మూవీ సెట్స్లో అడుగుపెట్టేందుకు తాను ఆసక్తిగా ఎదురుచూస్తున్నాను అని చిరు ఆల్రెడీ చెప్పేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గారు డ్యూయల్ రోల్లో చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. అన్నట్టు అనిల్ రావిపూడి చెప్పే సీన్స్ గురించి కూడా మెగాస్టార్ గారు చెబుతూ సినిమాలో ఆయా సన్నివేశాల గురించి అనిల్ రావిపూడి నాకు చెబుతుంటే కడుపుబ్బ నవ్వుకున్నాను. ఈ సినిమా ఖచ్చితంగా అభిమానులకు నచ్చుతోంది అని మెగాస్టార్ చిరంజీవి గారు తెలిపారు. ఇక సాహు గరికపాటి అలాగే సుష్మిత సంయుక్తంగా ఈ సినిమాని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఇదంతా కూడా పక్కన పెడితే ఈ మూవీలో మరొక బిగ్ అప్డేట్ వచ్చేసింది. ఇక అదేంటంటే ఈ మూవీలో మెగాస్టార్ చిరంజీవి గారితో పాటు మరొక బిగ్ స్టార్ నటించబోతూ ఉన్నారట. మరి అనిల్ రావిపూడి గారు మరొక బిగ్ స్టార్ని ఎలా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, వీరిద్దరి మధ్య మల్టీ స్టార్ స్టోరీ ఎలా ఉండబోతుంది అనేది చూడాలి.